హలో అండి, నమస్తే. జ్యోతి పుష్పకు welcome. ఏంటి చీకట్లో ఏం చూపిస్తుంది అర్థం కావట్లేదు అనుకుంటున్నారా? మా ఇంట్లో చూపిస్తా, కరెంట్ లేదు, కరెంట్ పోయింది. ఎందుకంటే ఇప్పటి వరకు ఫుల్ ఎండ, ఇప్పటికిప్పుడే వర్షం ఫుల్ పడుతుంది. అది చూపించడానికి ఈ వీడియో తీస్తున్నాను చూడండి. వర్షం, ఇంకా దీపం పెట్టాలి, పెడతాను ఇప్పుడు. అంతలో వర్షం పడుతుంది, ముగ్గు అంతా పోయింది చూడండి. పడుతుంది, కనిపిస్తుంది ఆ వర్షం? అక్కడ వాటర్లో కనిపిస్తుంది చూడండి. అక్కడ ఫుల్ వర్షం పడుతుంది, ముగ్గు పోయింది. అది కాలువ కోసం అలా తవ్వారనమాట. ఎదురుగా అంతా మొత్తం ఆ చివరి నుంచి కాలువ తీస్తున్నారు. ఇంకా మల్లె మొగ్గలు ఉన్నాయి చూసారా? మల్లె మొగ్గలు, మల్లె మొగ్గలు. ఇదిగోండి ఒకటి ఇందాక తీసేసా, నాకు అందింది. ఇదిగోండి తీసేసాను, వాటర్లో వేసా. దానికి ఒకటి ఇంకా అక్కడక్కడ రెండు మూడు ఉన్నాయి, అవి అందట్లేదు, ఆయన తీస్తారు వచ్చి లోపలికి వెళ్ళి. ఇంకా అలా పక్కింటి ఆంటీ వాళ్ళ మందార చెట్టు, బంతి చెట్లు, మిరపకాయ చెట్లు అన్నీ ఉన్నాయి. సందులో నుంచి వెళ్ళి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తా వర్షం. ఇప్పటి వరకు ఫుల్ ఎండ, ఇప్పటికిప్పుడే వర్షం వర్షం వర్షం. అమ్మ కాలు జారుతాయి, గట్టిగా అడుగులు వేయాలి కదా. పువ్వులు బొడ్డు మల్లి అంటారు కదా, అవి బకెట్లో కొంచెం మొగ్గగా ఉన్నప్పుడే ఏరేసాను, వీడిపోయి తీయాలి ఆ చెట్టువి. అదే ఆ పువ్వుల చెట్టు. సాపాటు బట్టలు చూసారా ఎలాగైపోయా, వర్షంకి ఎగిరిపోయి, క్లిప్పులు పెట్టినా ఎగిరిపోయండి. అంత గాలేసింది, ఇటు నుంచే గాలి వచ్చింది ఇలా ఇంట్లోకి, మొత్తం ధూళైపోయింది. ఇప్పుడు ఇల్లు కూడా క్లీన్ చేసా. ఇది చూడండి, ఇక్కడ వర్షం పడలేదు కానీ ఇక్కడ పడదు, ఇది ఉంది కదా షెల్టర్, మనీ ప్లాంట్ షెల్టర్ ఉంది కదా, అందుకే ఇక్కడ పడలేదు. కానీ అయినా గాలికి వర్షం ఇటు వచ్చేస్తుంది, అందుకే ఇదంతా తడిసిపోయింది. ఇది కూడా సన్నీ కూడా సగం తడిసిపోయింది చూడండి. ఇట్లా తలుపు వేసాము, గ్రిల్స్ వేయకుండా తలుపు వేస్తారు మా పిల్లలు, గాలి వస్తుంది వేసేయండి అంటే. ఇంకోండి ఇక్కడ చూడండి ఎలా పడుతుందో. వర్షం స్ట్రైట్గా పడట్లేదు, ఇప్పుడు నేను నిలబడ్డాను కదా, నా ముఖం మీదకి వస్తుందన్నమాట వర్షం. మొక్కలు గోడ మీద, బొప్పాసి చెట్టు మాదేనండి అది కూడా. ముగ్గు కూడా పోయింది. వర్షం తగ్గాక మంచిగా ముగ్గు వేసుకోవచ్చు. తులసమ్మ, తులసమ్మకైతే ఎండకెండ, వర్షంకి వర్షం, చలికి చలి అన్నీ తగులుతాయి పైన. ఇంకోండి బయట దీపం ఇప్పుడు పెడతా తెచ్చి. శంఖం మొక్క చూసారా, వర్షంకి వాలిపోయింది ఇటు. స్ట్రైట్గా ఉన్న మొక్క ఇలా వాలిపోయింది. ఇదిగోండి శంఖం పూలు అంటే తెలుసు కదా అందరికీ. బ్లూ వైట్ కూడా ఉంది. ఇదిగోండి ఇవి రెండు రకాల చెట్లు ఒక దాంట్లోనే. ఇది వైట్ది అనమాట.
ఏ చెట్టు ఏదో నేను చెప్పలేను కానీ రెండు రకాల చెట్లు ఉన్నాయి ఇందులో. వైట్ పువ్వు ఎక్కడో ఉండాలి, ఈరోజు రాలేదు. ఇగో రేపు వస్తుంది అనుకుంటా ఇది. ఇంకోండి బ్లూ ఇది. ఇంకా చామంతి మొక్కలు, బంతి మొక్క ఇక్కడ చినుకులు పడుతున్నాయి. ఇగండి ఇక్కడ బంతి మొక్కలు ఉన్నాయి. ఇంతకీ ఎందుకు చేశానండి, ఎందుకు ఈ వీడియో చేశానంటే వర్షం పడుతుందని చెప్పడానికండి. ఇవన్నీ చూపిస్తున్నాను మీకు అంతే. వర్షంతో తీసాను వీడియో, ఇప్పుడే జస్ట్ తీసి జస్ట్ పెడుతున్నా. బట్టలు ఇక్కడ తడవు మాకు, ఇక్కడ ప్లేస్ లేకపోతే అవతలేస్తామన్నమాట. కాకపోతే సందులో ఎండ తగలదు, ఇక్కడ ఎండ తగులుతుంది అంతే. ఓకే అండి. వర్షం మీ దగ్గర కూడా పడుతుందా ఇప్పుడు? పడితే కామెంట్ చేయండి. ఇటు మా ఓనర్ గారు ఉంటారు పైన. మాదిది మా అబ్బాయి ఫోన్ మాత్రం చూడండి చూసుకుంటున్నాడు. ఇప్పుడు మా ఆయన ఈ వీడియో చూస్తారు, దరువులేస్తారు. చూసాడు, కోపంగా చూస్తున్నాడు, నాకు తీసేస్తుంది మా మమ్మీ వీడియోని. ఇంకొకటి చూపించిన, సింక్లో సామాన్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి. ఇగో చెంబా తోముతానని అక్కడ పెట్టాను. ఇప్పుడే కట్ చేసుకున్నాము, పాపే కట్ చేసింది బీరకాయలు ఇప్పుడు కూర వండడానికి. శనగపప్పు శనగపప్పు దోశ వేసింది. దోశ దోశ అంటే దోశల రుబ్బు కొంచెం గోధుమ పిండి, కొంచెం రుబ్బు ఉందని అందులో వెరైటీగా గోధుమ పిండి కలిపాం. కొంచెం మినపప్పు బియ్యం కలిపి వాడుతాం కదా, అది లాస్ట్ అయిపోయింది అనమాట. కొంచెం ఉందని అందులో గోధుమ పిండి కూడా కొంచెం కలిపి ఉప్పేసాను. ఇంకోండి చట్నీ ఉంది అందుకని. ఇది ఆనియన్ పల్లీ చట్నీ. పాప వేస్తుంది, నేను కాదు. ఈ మధ్య నేను దోశలు ఇలాంటి టిఫిన్స్ అయితే పిల్లలే చేస్తున్నారు, పాపే చేస్తుంది. మా బాబు కూడా చేస్తాడండి దోశ దోశ దోశ. మా బాబు కూడా చేస్తాడు అప్పుడప్పుడు. పాప కొంచెం దలసరిగా వస్తున్నాయి, ఎందుకంటే అంటే దలసరిగా అంటే థిక్గా, ఎందుకంటే గోధుమ పిండి కలిపాం కదా, రుబ్బులో గోధుమ పిండి కలిపాం కాబట్టి కొంచెం తిక్కుగానే వస్తున్నాయి. అయినా పర్లేదు, దోశ అనకూడదు, అట్టు అనాలి, అట్టు, గోధుమ పిండి అట్టు. ఉంది ఈరోజు వీడియో. ఓకేనండి. ఈ వీడియో కనుక నచ్చితే please like, share, comment and subscribe కూడా చేసుకోండి. బాయ్ అండి.